ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఎన్ఎస్ అలవెన్స్ DA బకాయిలు చెల్లింపునకు సమయం ఆసన్నమైంది. మరో DA విడుదలకు రంగం సిద్ధమైంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి రెండు వేల ఇరవై మూడు జూలై DA వరకు క్లియర్ అయింది. ఇకపోతే మనకు రావాల్సిన డిఏలు రెండు వేల ఇరవై నాలుగు జనవరి, రెండు వేల ఇరవై నాలుగు జూలై డిఏలు ఉన్నాయి. అయితే ఇప్పటి వరకు డిఏలకు సంబంధించి ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. కానీ కేంద్ర ప్రభుత్వం మాత్రం తమ ఉద్యోగులకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి జనవరి డిఏను ప్రకటించడానికి రంగం సిద్ధం చేసుకుంది. హోలీ పండగ సందర్భంగా కొత్త డిఏను ప్రకటించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదనలు సిద్ధం చేసుకుంది. కేంద్ర ప్రభుత్వం డిఏను ప్రకటిస్తే రాష్ట్ర ప్రభుత్వం కూడా తమ ఉద్యోగులకు డిఏలను ఇవ్వాల్సిన అవసరం ఉంది. సుమారుగా మన రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఆరు శాతం డిఏను ప్రకటిస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఐదు శాతం నుంచి ఆరు శాతం డిఏలను ప్రకటించాల్సిన పరిస్థితి ఉంది. ఈ బడ్జెట్ సమావేశాల్లో భాగంగా ఉద్యోగులకు సంబంధించి కొత్త పీఆర్సీ కమిటీ చైర్మన్ నియామకం, పెండింగ్లో ఉన్న DA బకాయిలు విడుదల షెడ్యూల్ ముప్పై శాతంతో ఐఆర్ ప్రకటన ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే సమావేశాలు దగ్గర పడుతున్నా ఉద్యోగులకు సంబంధించిన ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. ఇదే సమయంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కేంద్ర ప్రభుత్వం సూపర్ గుడ్ న్యూస్ చెబుతోంది. ఈసారి కేంద్ర ప్రభుత్వం తమ ఉద్యోగులకు రెండు శాతం నుంచి మూడు శాతం DA పెంపుదల ఉంటుందని స్పష్టం చేసింది. DA డిఆర్ అనేది ఏడాదికి రెండు సార్లు ఇస్తారు. జనవరి, జూలై నెలల్లో డిఏను ప్రకటిస్తారు. సాధారణంగా హోలీ సమయంలో జనవరి డిఏకు సంబంధించి డిఏను విడుదల చేశారు. ఇప్పుడు అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి జనవరి డిఏను కూడా హోలీ సందర్భంగా మార్చి నెలలో విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. బకాయిలను జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలలో అందిస్తారు. అలాగే డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు డేటా ప్రకారం DA రెండు శాతం పెరుగుతుందని అంచనా వేస్తున్నారు. దీంతో DA డిఆర్ యాభై ఐదు శాతానికి చేరుకుంటుంది. ప్రస్తుతం DA యాభై మూడు శాతంగా ఉండగా రెండు శాతం పెరిగితే యాభై ఐదు శాతానికి చేరుకుంటుంది. మార్చి ఏడు రెండు వేల ఇరవై నాలుగు కేబినెట్ డిఏను మునుపటి రేటు నలభై ఆరు శాతం నుంచి మూల వేతనంలో యాభై శాతానికి పెంచింది. ఈ ప్రకటన హోలీకి కొన్ని రోజుల ముందు మార్చి ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగున వెలువడింది. ఆ తర్వాత అక్టోబర్ పదహారు రెండు వేల ఇరవై నాలుగున ఏడవ వేతన సంఘం ప్రకారం కేంద్రం ఉద్యోగులకు సంబంధించి డిఏలో మూడు శాతం, పెన్షనర్లకు డిఆర్లో ఏడు శాతం విడుదలకు కేబినెట్ ఆమోదించింది. ఈ పెరుగుదలతో DA డిఆర్ రెండు కూడా యాభై మూడు శాతానికి చేరుకున్నాయి. అలాగే ఇక ఎనిమిదవ వేతన సంఘాన్ని రెండు వేల ఇరవై ఆరులో అమలు చేయాలని ప్రభుత్వం యోచిస్తుంది. పెన్షన్ కూడా ఈసారి హోలీ మార్చి పద్నాలుగున విడుదల కానుంది. మార్చి పద్నాలుగు లోపు DA పెంపుదల ప్రకటించడం ద్వారా మోదీ ప్రభుత్వం ఉద్యోగులతో పాటు పెన్షనర్లకు కూడా పండుగ బహుమతి ఇవ్వాలని భావిస్తుంది. కేంద్ర ప్రభుత్వం DA పెంపును ప్రకటిస్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా తమ ఉద్యోగులకు డిఏను పెంచాలని ఉద్యోగులు కోరుతున్నారు. అలాగే పీఆర్సీ కమిటీ చైర్మన్ నియామకం, పెండింగ్లో ఉన్న DA బకాయిల విడుదల, మధ్యంతర భృతి ప్రకటన వంటి అంశాలపై ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తుందని ఉద్యోగ సంఘాలు ఆశిస్తున్నాయి. ఎన్నికల ముందు ప్రభుత్వం ఉద్యోగుల పట్ల మరింత సానుకూలంగా వ్యవహరించి వారి సమస్యలను పరిష్కరిస్తుందని ఉద్యోగ సంఘాలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నాయి.